వికసిత్ భారత్ 2047 దార్శనికతలో సమిష్టి భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తూ భారత ప్రభుత్వం వివిధ ప్రధాన కార్యక్రమాలు మరియు సంక్షేమ పథకాల గురించి సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయాణికులు, సిబ్బంది మరియు స్థానిక వాటాదారులతో కనెక్ట్ అవ్వటం ఈ కార్యక్రమం లక్ష్యమని తెలిపారు. సమావేశాన్ని ఉద్దేశించి డిఆర్ఎం మాట్లాడుతూ సామాజిక ఆర్థిక వృద్ధిని సాధించడంలో భారతీయ రైల్వేల పాత్రను నొక్కి చెప్పారు మరియు పరిశుభ్రత, భద్రత మరియు సమర్థవంతమైన సేవలను నిర్ధారించడంలో ప్రజల భాగస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేశారు. ప్రయాణికుల సంతృప్తిని అందించడం మరియు జాతీయ అభివృద్ధికి దోహదపడటం కోసం రైల్వే సిబ్బంది అంకితభావంతో పనిచేయడం కొనసాగించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ప్రయాణికులతో సంభాషించి వారి సూచనలు, సలహాలు తీసుకున్నారు. సీనియర్ డివిజనల్ అధికారులు, స్టేషన్ అధికారులు మరియు ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ప్రజలను చేరుకోవడానికి మరియు సంభాషణకు విజయవంతమైన వేదికగా మారింది. ఈ కార్యక్రమంలో జె శ్రీనాథ్, సీనియర్ డిఓఎం తదితరులు పాల్గొన్నారు.